శ్రావణ పూర్ణిమ పర్వదినాన్ని పురస్కరించుకుని karimnagar లోని పాత బజార్ శివాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నగర వైదిక పురోహితులు మంగళంపల్లి శ్రీనివాస శర్మ ఆధ్వర్యంలో యజ్ఞోపవీత ధారణలు జరిగాయి. రావి చెట్టు నీడన జగద్గురువు ప్రార్థనలతో పాటు గణపతి పూజ, నవకాండ ఋషి పూజలు, విరజా హోమం, ఋషి తర్పణాలు లాంటి పూజలు చేపట్టారు. సామూహికంగా నూతన యజ్ఞోపవీత ధారణలు కొనసాగాయి. దీంతో పాటు పూర్ణాహుతి లాంటి కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమాలలో పురాణం మహేశ్వర శర్మతో పాటు నగర పురోహితులు మంగళంపల్లి శ్రీనివాస శర్మ, ఆలయ కమిటీ ప్రతినిధులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.